ఏమన్నావో ఏం విన్నానో, కన్నులతో మాటాడే భాషే వేరు. ఏదో మాయ చేసావయ్యా, మనసులతో పాటాడే రాగం వేరు. చిన్ని చిన్ని ఆసే సిరి వెన్నెల్లోన పూసే, గుండెల్లోనే ఊసే ఒక బాసే చేసే. గుచే చూపుల్లోన అరవిచే నవ్వుల్లోన నచ్చే వేళల్లోన మరుమల్లెల వాన. ఓ దేహమై ఓ బంధమై ఓ పందమై ఉందాములే, ఓ దేహమై ఓ ప్రాణమై ఉందాములే. ఓ దేహమై ఓ ప్రాణమై ఓ బంధమై ఉందాములే, ఓ దేహమై ఓ ప్రాణమై ఉందాములే. ఏమన్నావో ఏం విన్నానో, కన్నులతో మాటాడే భాషే వేరు. ఏదో మాయ చేసావయ్యా, మనసులతో పాటాడే రాగం.